Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో pushpa 2 movie release అయ్యి ఇన్ని రోజులైనా కానీ ఆ pushpa 2 movie క్రేజ్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. సో మూవీ గురించి మాట్లాడుకుంటే కనుక ఇప్పుడు ఓటీటీలోకి రావడానికైతే కొద్ది సమయం అయితే పట్టొచ్చు అని చెప్పేసి చాలా వినిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక కొన్ని వెబ్సైట్లలో మాత్రం హెచ్డి ప్రింట్లో మాత్రం చాలా వచ్చేసాయని చెప్పేసి ఇప్పుడు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ చాలా ఏదైతే ఆ వెబ్సైట్లో ఉంటుందో ఆ వెబ్సైట్ నుంచి అయితే చాలామంది దాన్ని డౌన్లోడ్ చేసుకొని కానివ్వండి, డైరెక్ట్ చూడడం దాన్ని చాలా ఎంకరేజ్ అయితే చేస్తున్నారు. సో అది ఎంకరేజ్ చేయడం కూడా చాలా కరెక్ట్ కాదని చెప్పేసి కూడా, అదేవిధంగా నిర్మాతలకు కూడా కొంచెం ఎఫెక్ట్ పడుతుంది, లాస్ అవుతారని చెప్పేసి కూడా చాలా మాట్లాడుతూ ఉన్నారు. సో pushpa 2 మూవీ గురించి మాట్లాడుకుంటే కనుక అసలు ఆ క్రేజ్, అదేవిధంగా ఆ మూవీలో allu arjun గారి యాక్టింగ్ కూడా కానివ్వండి, అండ్ Sukumar డైరెక్షన్ కానివ్వండి, అండ్ మన అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, సో ప్రతి ఒక్కటి అసలు హైలైట్ అని చెప్పొచ్చు. కొన్ని కొన్ని సీన్స్ మాత్రం ఊహించని విధంగా సో చాలా బాగున్నాయని చెప్పొచ్చు. అంటే కొన్ని ఇప్పుడు ఏదైతే లాస్ట్ సీన్ ఉంటుందో, అంటే ఎవరైతే చాలామంది మూవీ చూసిన వాళ్ళు ఉంటారో సో వాళ్ళకి ఇది కనెక్ట్ అవుతుందన్నమాట. సో లాస్ట్కి ఏదైతే climax scene, pre climax scene ఏదైతే ఉంటుందో, అంటే హెలికాప్టర్ల నుంచి దిగి అన్న రప్ప రప్ప అని చెప్పేసి నరకడం, అదే అట్లాంటిది ఏదైతే ఉంటుందో ఆ సీన్ మాత్రం ఆ ఒక్క సీన్కే చాలా మంది ఫిదా అయిపోయారని చెప్పొచ్చు. అదే విధంగా సో ఈ మూవీ కలెక్షన్స్ గురించి మాట్లాడుకుంటే కనుక ఆల్ టైమ్ రికార్డ్ బద్దలు కొట్టిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం హిందీలో చూసుకున్నట్లయితే కనుక జవాన్ని బ్రేక్ చేస్తుందా లేదా అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. సో ఇప్పుడైతే జవాన్ని కూడా బ్రేక్ చేయడం జరిగింది. అదేవిధంగా చాలా ఏవైతే కేజీఎఫ్, RRR ఉంటుందో సో ఆ మూవీస్ని కూడా బ్రేక్ చేయడం అయితే జరిగింది. ఇప్పటికైతే ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే కనుక 1500 అయితే రికార్డ్ బ్రేక్ చేసింది. సో మళ్ళీ ఇంకా మీరు కూడా ఎంత అవుతుంది ఏంటి అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా సో మూవీ గురించి మాట్లాడుకుంటే కనుక ఎవరైతే చాలామంది థియేటర్లలో చూడలేదో సో వాళ్ళు మాత్రం ఎక్కువ ఇప్పుడు హెచ్డి కొన్ని వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో అవి మనం గైడ్లైన్స్ ప్రకారం వెబ్సైట్స్ చెప్పొద్దు కాబట్టి, సో అవి ఏవైతే వెబ్సైట్స్ ఉంటాయో ఆ వెబ్సైట్స్లోకి వెళ్ళి చాలామంది అయితే ఈ పైరసీ ఏదైతే ఉందో దాని ఈ మూవీని మాత్రం చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. సో అది మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా నిర్మాతలు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా allu arjun గారి నుంచి కూడా రెస్పాన్స్ ఏమొస్తుందంటే ఇంకా మూవీ హిట్ అయిపోయినట్టే, చాలా బాగా వచ్చింది. కానీ మధ్యలో కొంచెం ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది కొంచెం మూవీకి అంటే ఒక విధంగా ప్రమోట్ అయ్యింది, ఒక విధంగా కొంచెం ఎఫెక్ట్ అయ్యిందని కూడా మాట్లాడుకోవచ్చు. సో అదే ఏదైతే allu arjun గారు అరెస్ట్ ఉందో ఆ అరెస్ట్ వచ్చేసి నేషనల్ లెవెల్లోనే ఒక విధంగా వైరల్ అయితే అయింది. సో ఆ వైరల్ వల్ల కూడా అంటే pushpa 2 మూవీ ఇంకొక విధంగా కూడా ప్రమోట్ అయిందని కూడా మనం మాట్లాడుకోవచ్చు. అంటే దానివల్ల చాలా మందికి ఇంకా pushpa 2 మూవీ ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి చాలా మందికి తెలిసింది కాబట్టి అలా కూడా చాలా మంది అయితే హిందీ ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో మాత్రం ఇంకా చాలా బాగా ఎంకరేజ్ చేశారు. అదేవిధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇంకా ఈ మూవీ వచ్చేసి నార్త్ ఇండియాలో మాత్రం చాలా రికార్డ్ బద్దలు కొట్టిందని కూడా చెప్పొచ్చు. అక్కడ కూడా ఇప్పుడు ఎవరైతే మళ్ళీ బీహార్ ఈ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అదేవిధంగా నార్మల్గా ఇంకా నార్త్ ఇండియన్స్ ఎవరైతే ఉంటారో సో వీళ్ళు మాత్రం చాలా ఎంకరేజ్ చేశారని అయితే చెప్పొచ్చు. అక్కడ కూడా మూవీ చాలా బాగా ఆడిందని అనుకోవచ్చు. అదేవిధంగా మనకి ఎక్కువ అంటే నార్మల్గా మూవీ ఎక్కువ తక్కువ ఏడాడింది అని అనుకుంటే కనుక మనకి ఎక్కువ తమిళనాడులో అయితే చాలా తక్కువ ఆడిందని అయితే అర్థమవుతుంది. అంటే అక్కడ తమిళనాడులో ఏంటంటే ఇలాంటి మూవీస్ని ఎక్కువ ఎంకరేజ్ చేయరన్నమాట. అంటే వైలెన్స్ కానివ్వండి, అదేవిధంగా కొంచెం ఏదైతే నరుక్కోవడము ఇలాంటివి ఇలాంటి మాస్ మూవీస్ అయితే ఎక్కువ ఎంకరేజ్ చేయరు కాబట్టి అక్కడ కూడా తగ్గి అంటే అదేవిధంగా కొంచెం ఆ టికెట్స్ ప్రైస్ కూడా మన అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత ఉన్నాయో అంతకుమించి కాకపోయినా కొంచెం ఎక్కువనే ఉన్నాయని మాట్లాడుకోవచ్చు. సో ఆ విధంగా ఉండడం వల్ల అక్కడైతే కొంచెం ఏదైతే అమౌంట్ ఉంటుందో అక్కడైతే తక్కువనే వచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి మూవీలో గురించి మాట్లాడుకుంటే కనుక మూవీ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉందని మాట్లాడుకోవచ్చు. అంటే ఏదైతే Sukumar ఎంత ఎఫెక్ట్ పెట్టాడో అంత allu arjun గారి యాక్టింగ్కి న్యాయం బ్లడ్ పెట్టేశాడని చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా ఇంకా ఎవరైతే మనకి సికావత్ ఉంటారో అదేవిధంగా మన శ్రీలీల డ్యాన్స్ కానివ్వండి, అంటే ఆ కిసిక్ కిసిక్ సాంగ్లో తనది కూడా మంచి ఫేమస్ అయింది. అదేవిధంగా శ్రీవల్లి, సో రష్మిక క్రష్మిక, సో తను కూడా మంచి బ్లడ్ పెట్టేసిందని చెప్పొచ్చు. అంటే తన క్యారెక్టర్ ఎక్కువ ఉండనప్పటికీ కూడా ఉన్నప్పటికీ ఎంత ఉంటుందో అంత మాత్రం మంచి బ్లడ్ పెట్టేసిందని చెప్పొచ్చు. అదేవిధంగా కేశవ, సో వీళ్ళందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ క్యారెక్టర్స్కి వాళ్ళు మంచి న్యాయం చేశారని చెప్పొచ్చు. అదేవిధంగా అంటే చాలామంది ఇప్పటికి కూడా మూవీ హెచ్డిలో ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. అంటే ఓటీటీకి ఎప్పుడు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. బట్ ఓటీటీకి రావడానికి అయితే ఇంకొంచెం టైం ఉందని అయితే మనకి ఫిలిం ఛాంబర్ నుంచి అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అదేవిధంగా అంటే మూవీ కూడా అంటే అసలు ఓటీటీలో మరి ఎలా ఆడుతుంది ఏంటి, ఓటీటీలో మరి ఎంత రీచ్ వెళ్తుందని చెప్పేసి కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. అంటే మరి ఇప్పుడు థియేటర్లలో అయితే రికార్డులు ఎంత బ్రేక్ చేసింది. అండ్ మనకి ఇది కాకముందే అంటే మనకి ఎంత రికార్డు మనకి రిలీజ్ ఓటీటీకి రాకముందే 1000 కోట్ల ప్రీమియర్ బిజినెస్ అయితే అప్పుడే అసలు మూవీ రిలీజ్ కాకముందే 1000 కోట్ల ప్రీమియర్ బిజినెస్ అయింది అని అంటే మరి ఓటీటీకి వచ్చాక సో ఎవరైతే ఓటీటీ ఓనర్స్ ఉంటారో ఆ ఓనర్స్కి ఇంకా ఆదాయం ఎంత వస్తుంది అనేది కూడా చూడాలి. సో దానివల్ల కూడా ఇంకా pushpa 2 ఇంకా ఎంత రీచ్కి వెళ్తుంది అనేది కూడా చూడాలి. అదేవిధంగా ఇప్పుడు థియేటర్లు 1500 కోట్లు దాటేసింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకా ముందు ముందు కూడా ఇంకా అంటే ఈ వారం రోజుల్లో కానివ్వండి, ఇప్పుడు మళ్ళీ ఈ రోజు మనకి వచ్చేసి సాటర్డే, అదేవిధంగా సండే మళ్ళీ వీకెండ్స్ కాబట్టి ఈ వీకెండ్స్లో కూడా pushpa 2 ఏ విధంగా వెళ్తుంది అనేది చూడాలి. సో ఇప్పుడు pushpa 2కి మళ్ళీ మధ్యలో మనకి ఇప్పుడు సంక్రాంతికి అయితే చాలా మూవీస్ అయితే రానున్నాయి. అంటే మనకి ఇప్పుడు డిసెంబర్లో చూసుకున్న ఏదైతే ఇప్పుడు మనకి గేమ్ చేంజర్ ఉందో, గేమ్ చేంజర్ కానివ్వండి, దాకు మహారాజ్ కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇంకా ఇదేంటి సంక్రాంతికి వచ్చేస్తున్నాం అని చెప్పేసి మన వెంకటేష్ గారి మూవీ కానివ్వండి, ఇలా చాలా మూవీస్ అయితే రాను. ఆల్రెడీ ఇంకా రీసెంట్గా కొన్ని మూవీస్ కూడా వచ్చాయి. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే బచ్చల మల్లి కానివ్వండి, విడుదల 2 కానివ్వండి, యూఐ ఇలా చాలా వచ్చాయి. కాబట్టి pushpa 2 మూవీ అయితే కొంచెం క్రేజ్ అయితే తగ్గొచ్చు. సో దీనివల్ల కూడా రికార్డులు అయితే కొంచెం తగ్గొచ్చు. బట్ ఏంటంటే ఈ మూవీ వచ్చేసి ఎక్కువ ప్రైవసీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారు అన్నమాట. అదేవిధంగా ఏదైతే వెబ్సైట్స్ ఉంటాయో, చాలా వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో ఆ మూవీ రిలీజ్ అయిన కొద్ది రోజుల్లోనే చాలా అందులోనే ఎంకరేజ్ చేశారు, చాలా కొన్ని లక్షల మంది చూసేశారని చెప్పేసి కూడా చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే కొంచెం హెచ్డి క్వాలిటీ ఏదైతే వచ్చిందో ఆ హెచ్డి క్వాలిటీ వచ్చాక మాత్రం ఇంకా ఎంకరేజ్ చేశారని చెప్పేసి కూడా చాలా వినిపిస్తుంది. అదేవిధంగా మనకి ఈ మూవీలో మెయిన్ చాలామంది ఏంటంటే allu arjun గారి యాక్టింగ్ గురించి కానివ్వండి, మన శ్రీవల్లి యాక్టింగ్ గురించి కానివ్వండి, వీళ్ళందరూ ఏంటంటే కొంచెం అక్కడక్కడ ల్యాగ్ ఉంది, అక్కడక్కడ ఓవర్ ఉంది, అదేవిధంగా పార్ట్ 3 అసలు అవసరం లేదు, పార్ట్ 3 అవసరమా అని చెప్పేసి కూడా చాలామంది అయితే మాట్లాడుతూ ఉన్నారు. సో దీనికి పార్ట్ 3 అవసరమా అని మనం మాట్లాడుకుంటే కనుక, సో అంటే కొంచెం ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఫస్ట్ హాఫ్ గురించి, పుష్ప 2లో ఫస్ట్ హాఫ్ గురించి మాట్లాడుకుంటే కొంచెం లాగ్ అయితే ఉంటుంది. అంటే ఒక క్లారిటీగా తీసుకురావాలి, క్లారిటీగా స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మినిమం లాగ్ అయితే ఉంటుంది. ఎందుకంటే 3 hours 20 minutes అంటే లాగ్ ఉంటుంది. అండ్ పార్ట్ 3 అవసరమా అంటే కొంచెం ఈ పార్ట్ 2లోనే ఫినిష్ చేస్తే బాగుండని చెప్పేసి కూడా నాకు అనిపించింది. అదేవిధంగా చాలామంది కూడా అనుకుంటారు, మెయిన్ అభిమానులు కూడా పార్ట్ 3 లేకపోవడమే బెటర్ అని కూడా చాలామంది అయితే అనుకుంటున్నారు. అండ్ ఇందులో మెయిన్ హైలైట్స్ గురించి మనం మాట్లాడుకుంటే కనుక పుష్ప 2లో మెయిన్ ఎక్కువ ఫైటింగ్ సీన్స్, అంతే ఫైటింగ్ సీన్స్. అండ్ చాలామంది ట్రైలర్లోనే చాలామంది అనుకున్నారు, ఏదైతే గంగమ్మ తల్లి జాతరలో allu arjun గారి క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో అది ఇంకా హైలైట్ అనుకున్నారు. కానీ దానికి మించిన హైలైట్ ఏదైతే ఉంది అని అనుకుంటే కనుక ప్రీ క్లైమాక్స్ ఏదైతే ఉంటుందో ఆ క్లైమాక్స్ని అసలు హైలైట్ అని చెప్పొచ్చు. సో పార్ట్ 3లో కూడా మరి ఏం జరుగుతుంది, మరి పార్ట్ 3 కోసం కూడా మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా pushpa 2 గురించి కూడా మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి wild wolf channel.